తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ నిన్న తాజ్ కృష్ణ హోటల్ వేదికగా మరొక బీసీ రాజకీయ పార్టీని తెలంగాణ రాజ్యాధికార పార్టీ పేరు మీద మరొక పార్టీని అయితే నిన్న ప్రకటించడం జరిగింది. సరే, ఈ ఎంటైర్ ఎపిసోడ్ చూస్తే ఇంతకుముందు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, బీసీల కోసం అనేక పార్టీలు వచ్చినాయి. కానీ ఏ పార్టీ ఇప్పటి వరకు కూడా మనుగడ కొనసాగించింది లేదు. రాజకీయ పార్టీలు అనేటటువంటివి ఏదో ఒక కులానికో ఒక మతానికో అంటగట్టి పార్టీలు నడపడం మాత్రం అంత ఈజీ కాదు. అది కొంత కత్తి మీద సాము కిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఏదో ఒక కులమో ఒక మతమో, కొన్ని లక్షల కులాలు లక్షల జాతులు ఉంటాయి మన దేశంలో, లెక్కలేనన్ని తెగలు ఉంటాయి. వీటన్నిటిని కలుపుకొని రాజకీయం చేస్తేనే అంతిమంగా ఆ పార్టీ ఏ పార్టీ అయినా సరే అందరి కులాలను కలుపుకుంటేనే రాజ్యాధికారం దిశగా అడుగులేసే అవకాశం ఉంటుంది. కానీ మరి తీన్మార్ మల్లన్న మరి నిజంగానే ఆయనకు బీసీల మీద ప్రేమ ఉన్నదా? బీసీలను అడ్డం పెట్టుకొని ఆయన రాజకీయంగా ఎదగాలనే ఉద్దేశంతో చేస్తున్నాడా అనేటటువంటిది కొంత రకరకాలుగా మేధావులు ఒక్కొక్కరు ఒక రకంగా దీన్ని అయితే వర్ణిస్తున్నారు. మరి బీసీల రాజ్యాధికారం కోసం నేను పార్టీని పెడుతున్నా, పార్టీని నడుపుతా అనేటటువంటి మల్లన్న వేల మంది బీసీల మధ్య ఆ పార్టీని ఓపెన్ చేస్తే బాగుండే. కానీ కొందరు బీసీలలో కూడా కొన్ని వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు కొంతమంది బాగా బలిసిన వాళ్ళని తీసుకొని వెళ్ళి మాత్రమే సామాన్యులకు అందుబాటులో కాకుండా దేశంలోని పెద్ద పెద్ద విఐపీలు ఆశ్రమం పొందేటటువంటి తాజ్ కృష్ణ లాంటి ఒక కాస్ట్లీ హోటల్లో పార్టీని ఓపెన్ చేయడం అంటే మరి అది దేనికి సంకేతం, ఏ రకంగా ముందుకెళ్తుంది చూడాల్సిన అవసరం అయితే ఉంది. సరే, పార్టీ ఏం పెట్టినా ఏదున్నా అంతిమంగా నిన్న తీన్మార్ మల్లన్న ఏం మాట్లాడతాడు, ఏం సందేశం ఇస్తాడు అనేటటువంటి దాని మీద చాలామంది రకరకాలుగా ఊహించుకున్నారు. కానీ మొత్తం ఏదో కొండంత రాగం తీసి పిచ్చకుంట్ల పాట పాడిండని ఒక సామెత ఉంటుంది. అట్లా ఆ పార్టీలో నిన్న పార్టీ ఓపెనింగ్ సందర్భంగా అసలు మల్లన్న ప్రసారం మాత్రం అట్టర్ ఫ్లాప్ అని చెప్పొచ్చు. అసలు ఏం మాట్లాడలేదు, రెండు పనికొచ్చే విషయాలు కూడా మాట్లాడలేదు. నోరు తెరిస్తే నా బీసీ పార్టీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలను చింపినారు ఇదే అది అన్నాడు. నేను కూడా నిన్న హైదరాబాద్ పోయినా, చూసిన తాజకృష్ణ హోటల్ దగ్గర పరిస్థితి ఎట్లుందని నేను బయట చూసిన. టోటల్ చూస్తే ఒక 5 బ్యానర్లు మాత్రమే కట్టిండ్రాడ.
బీసీ పార్టీకి సంబంధించి నిన్న పార్టీ ఓపెనింగ్ ఉంటే కేవలం 5 బ్యానర్లు కట్టినరు. ఆ 5 బ్యానర్ల ఎవరు చింపినరో తెలియదు, 2 బ్యానర్లను చింపినరు. అంటే మూడే మూడు బ్యానర్లు ఉన్నాయి. అసలు అక్కడ ఒక రాజకీయ పార్టీ ఓపెనింగ్ అనే వాతావరణం కూడా కనబడలేదు. మామూలుగానే ఒక ఏ చిన్న సినిమా ఆడియో ఫంక్షన్ చేసినా అంతకెక్క బ్యానర్లు కడతారు, అంతకెక్క హడావిడి చేస్తారు. కానీ ఎందుకో మల్లన్న ఈ విషయంలో మాత్రం అట్టర్ ఫ్లాప్ అయిండు. అసలు నిన్న మాట్లాడిన దాంట్లో ఇంత పస కూడా లేదని మాత్రం చెప్పొచ్చు. అది అసలు ఒక ప్లాన్ లేకుండా, ఒక తోక తొడిమే లేకుండా ఎట్లా ఎక్కడ ఏం మాట్లాడుతున్నాడు, ఏం మల్లన్న ప్రసంగం మధ్యలోనే ఇంతసేపు జెండా ఆవిష్కరణ అంటున్నాడు, ఇంతసేపు కమిటీ అంటున్నాడు, ఇంతసేపు వచ్చి వెబ్సైట్ ఓపెనింగ్ అంటున్నాడు, మా పార్టీకి ఏఐఏ అధికార ప్రతినిధి అంటున్నాడు. ఇట్లా మొత్తం సప్పగా సాగిందని మాత్రం చెప్పొచ్చు. నిన్న మల్లన్న ప్రసంగం మాత్రం చాలామంది అనుకున్నారు మల్లన్న మామూలుగానే మార్నింగ్ న్యూస్లో చాలా బాగా మాట్లాడతాడు, ఇంత అద్భుతంగా మాట్లాడతాడు, మరి ఏమైందేమో కానీ నిన్న అసలు మల్లన్న ఏం మాట్లాడలేదు, ఏం చెప్పాల్సింది చెప్పలేదు. అసలు ఈ పార్టీ యొక్క దిశ ఏంది, నిర్దేశం ఏంది, ఏ రకంగా ముందుకెళ్తారు, జెండా ఏంది, ఎజెండా ఏంది, ఎవరెవరిని కలుపుకపోతారు, ఏ రకంగా రాజ్యాధికారం సాధిస్తారు అనేటటువంటి విషయాలను అయితే ఏమి చెప్పలేదు. అంతిమంగా భజన మొత్తం మల్లన్న చుట్టే జరిగిందని చెప్పొచ్చు. నేను కూడా చెప్తున్నా మల్లన్నకు, నీకు నిజంగానే మల్లన్న పటేల్, నీకు బడుగు బలహీన వర్గాలన్నా బీసీల మీద ప్రేమ ఉంటే అన్ని పదవులు నీకే ఎందుకు? నీకు ఆల్రెడీ ఎమ్మెల్సీ తీన్మార్ ఎమ్మెల్సీకి ఉన్నావు, ఎమ్మెల్సీ పదవి అన్నా వదులుకో, లేకపోతే నీ బీసీ నిన్న రాజ్యాధికార పార్టీ ప్రకటించినావు కదా, ఆ పార్టీ అధ్యక్షుని పదవి ఇంకొక బీసీ నాయకునికి కట్టబెట్టు, నీ వెనకాలండి పనిచేయి. కానీ అన్ని పదవులు నాకే కావాలి, రేపు ముఖ్యమంత్రి అభ్యర్థిని కూడా నేనే, ఇట్లా మళ్ళొక నియంతలాక నీ పోకడలు అయితే కనిపించినాయి. చాలామంది మేధావులు ఉన్నారు అక్కడ, చాలామంది విద్యావేత్తలు ఉన్నారు, చాలామంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు, లాయర్లు ఉన్నారు. వాళ్ళందరినీ పక్కన పెట్టి అంతిమంగా ఆడ హైలైట్ అయింది ఎవరంటే తీన్మార్ మల్లన్న. ఇట్లా తీన్మార్ మల్లన్న తన స్వార్థం కోసం చేస్తున్నాడు అనేటటువంటిది స్పష్టంగా కనబడుతున్నది. నిన్నటి మీటింగ్ చూస్తే మాత్రం చూడొచ్చు ఒకసారి. బీసీలకు జెండా వచ్చింది, ఆత్మగౌరవం అధికారం వాటాయే దాని ఎజెండానంట. తాజ్ కృష్ణ వేదికగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ స్థాపన. బీసీలకు జెండా వచ్చిందంట. మల్లన్న ఈ రోజే రాలేదు బీసీలకు, గతంలో కూడా చాలామంది బీసీ నాయకులు పార్టీలు పెట్టిండ్రు, కొన్ని రోజులు నడిపిండ్రు, తర్వాత దుకాణాలు మూసిండ్రు. ఆర్ కృష్ణయ్య అయితే ఈ దేశంలోనే ఆయనంత పెద్ద బీసీ ఉద్యమాన్ని ఎవరు నడపలేదు. అటువంటి నాయకులు కూడా ఆర్ కృష్ణన్న కావచ్చు, మందకృష్ణ మాదిగ కావచ్చు, ఏ పార్టీ సపోర్ట్ లేకుండా ఎమ్మెల్యేలు కూడా గెలిచిన పరిస్థితి లేదు. అంతెందుకు తీన్మార్ మల్లన్న కూడా గతంలో కూడా అనేక ఎన్నికలలో పాల్గొన్నాడు. హుజూర్ నగర్లో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తే 2000 ఓట్లు వచ్చినాయి. తర్వాత జరిగినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో ఆయన రెండో స్థానానికి పోయిండు. అంతిమంగా ఆయన ఎమ్మెల్సీ అయింది కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు, క్యాడర్లు, ఎమ్మెల్యేలు, మంత్రులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారి ఆదేశాల మేరకు, సూచనల మేరకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నని గెలిపించుకోవాలని వీళ్ళందరూ పనిచేస్తే నీవు ఎమ్మెల్సీ అయినావు. నువ్వు సొంతంగా ఏ రోజు కూడా చిన్న వార్డు మెంబర్ కూడా గెలవలేదు మల్లన్న. ఇంతకుముందు కూడా చాలా జెండాలు ఉన్నాయి. చూద్దాం మరి ఏ రకంగా ముందుకెళ్తాడు. బీసీ వర్గాల స్వావలంబనే లక్ష్యంగా కార్యాచరణనంట. బీసీ రాజ్యాధికారమే మా టార్గెట్. 2028లో రాష్ట్రంలో టీఆర్పీ జెండా ఎగరేస్తాం. ఇన్నాళ్ళు టికెట్ల కోసం అగ్రవర్ణాల పార్టీ దగ్గర చేతులు చాపాం, కానీ ఇప్పుడు ఏ పార్టీ ఆఫీస్ గేటు దగ్గర నిలబడాల్సిన పని లేదంట. బీఫామ్లే ఇవ్వాలంటే ఈ దేశంలో వందల పార్టీలు ఉన్నాయి మల్లన్న. నీవు బీఫామ్లు ఇచ్చినంత మాత్రాన ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది, వాళ్ళు ఎమ్మెల్యేలు చేయించుకోవాల్సిన బాధ్యత ఉన్నది. నీవు చూసిన ఈరోజే ఆఫ్టర్ ఆల్ నీవు ఎమ్మెల్సీ గెలవడానికే ఎంతోమంది రెడ్డిల దగ్గర ఊడిగం చేసి, నల్గొండ రెడ్డిల దగ్గర పోయి కాళ్ళ బేరం చేసి వాళ్ళ కడుపుల తలకాయ పెట్టి కింది నుంచి జోరి మీన వెళ్ళి ప్రసన్నం చేసుకొని గెలిచినావు. నువ్వు బీఫామ్లు ఇచ్చినంత మాత్రాన్నే బీసీ అభ్యర్థులు అంతా గెలుస్తారు అంటే కూడా అది కరెక్ట్ కాదు. నీ చిత్తశుద్ధి ఎంత ఉంది, ఏ రకంగా పనిచేస్తావు, ఎంత కమిట్మెంట్తో పనిచేస్తావు అనేది కూడా ముఖ్యం. గతంలో చూసుకున్నట్లయితే నీ చరిత్ర, కొన్ని రోజులు విశారదన్ మహారాజ్ దగ్గర ఉన్నావు, కొన్ని రోజులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని సోకినావు, మళ్ళీ కొన్ని రోజులు వచ్చి బీజేపీలో చేరినావు, మళ్ళీ పోయి కాంగ్రెస్లో చేరినావు. నీవు చేరని పార్టీ లేదు కదా. ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తావు, ఎంత కమిట్మెంట్తో పనిచేస్తావు అనేది ముఖ్యం. నీవు బీఫామ్లు ఇచ్చినంత మాత్రాన బీసీలు అంతా ఎమ్మెల్యేలు గారు, బీసీలు అంతా ముఖ్యమంత్రులు గారు కదా. బీఫామ్లది ఏముంది, ఎవరు బేకైతే ఇస్తారు? ఈ దేశంలో వందల పార్టీలు ఉన్నాయి. అందుకే టీఆర్పీని ఏర్పాటు చేశాం. బీసీ పార్టీని అడ్డుకునేందుకు ఎన్నో కుట్రలు జరిగాయి. బీసీల దీవెనతో వాటన్నింటినీ ఛేదించాం. బొడ్రాయి సాక్షిగా ప్రతి గ్రామంలో టీఆర్పీ జెండా రెపరెపలాడే బీసీ బిడ్డలు సంఘటితమై బీసీ రాజ్యాధికార పార్టీ వ్యవస్థ భాగస్వాములు కావాలి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులంట శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న. మల్లన్న శాసన మండలి సభ్యులు ఎందుకు? అది నీ పార్టీ తరపున గెలిచింది కాదు ఆ పార్టీ, ఆ పదవి. అంతెందుకు మల్లన్న, నీకు నిజంగానే సత్తా ఉంటే త్వరలో జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక రాబోతున్నది. ఇక ఎవ్వరొద్దు, అక్కడ నీవే పోటీ చేసి గెలువు చూద్దాం. నీ సత్తా ఏంది, నీ పవర్ ఏంది, నీవెంత కమిట్మెంట్తో పనిచేస్తున్నావు అనేటటువంటి దానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రెఫరెండం కాబోతుంది. ఎవరినో అమాయకమైనటువంటి వ్యక్తుల్ని నిలబెట్టి అక్కడ బలిక బక్ర చేయకు, నీవే రంగంలోకి దిగు. శాసనసభలో నీవు మాట్లాడాల్సిన అవసరం ఉంది అసెంబ్లీలో. ఇక ఎవరినొద్దు, నీవే వచ్చి గెలిచి చూపించు, తెలుస్తుంది అప్పుడు నీకు. పిఆర్పి రాష్ట్ర కమిటీ సభ్యుల ప్రకటననంట. ఇద్దరు వర్కింగ్ ప్రెసిడెంట్లంట, నలుగురు ప్రధాన కార్యదర్శుల నియామకం. రజనీ కుమార్, సుధాగాని హరిశంకర్ గౌడ్కి కార్యనిర్వాహక అధ్యక్షుల బాధ్యతలంట. ప్రధాన కార్యదర్శులుగా వట్టే జానయ్య, సంగం సూర్యరావు అంట. అశోక్ జ్యోతి అపాయింట్, త్వరలోనే టీఆర్పీ పూర్తి స్థాయి కమిటీ అంట. ఏది ఏమైనా ఈ మల్లన్న వెనకాల అప్పటి నుంచి పనిచేస్తున్నటువంటి వట్టే జానయ్యకు ప్రధాన కార్యదర్శి జనరల్ సెక్రటరీ పదవి ఇచ్చినట్లున్నాడు. కొంత ఈ మల్లన్న వెనకాల ఏ ప్రోగ్రాం చేసినా పెద్ద ఎత్తున కొంత ఆర్థికంగా ఖర్చు పెట్టే దాంట్లో వట్టే జానయ్య ముందుంటాడని మాత్రం అనుకోవచ్చు. చూసినాం మనం గతంలో తీన్మార్ మల్లన్న బీసీల కోసం ఒక వరంగల్లో ఒక పెద్ద భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తే కూడా అన్ని ఏర్పాట్లను కూడా అక్కడ దగ్గరుండి అన్ని రకాలుగా ఆర్థికంగా కూడా ఆ సభలన్నింటినీ నిర్వహించింది కూడా కొంత వట్టే జానయ్య అని మాత్రము తెలుస్తున్నది. మరి వాళ్ళని ఏ రకంగా ఆదుకుంటాడు, ఏ రకంగా వాళ్ళని ప్రజాప్రతినిధులను చేస్తాడు, ఏ రకంగా భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తాడనేటటువంటిది కూడా కొంత చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఏది ఏమైనా నిన్న తీన్మార్ మల్లన్న చేసినటువంటి ప్రసంగం మాత్రం అట్టర్ ఫ్లాపు. అక్కడ ఏదో ఒక పార్టీ ఓపెన్ చేసినట్లు అనిపించలేదు, ఏదో చిన్నగా ప్రెస్ క్లబ్లో పోయి ఒక ప్రెస్ మీట్ పెట్టినట్లు అంత అస్తవ్యస్తంగా, ఒక పద్ధతి లేదు, ఒక పాడు లేదు, ఒక ప్లాన్ లేదు. అట్టర్ ఫ్లాప్గా నిన్న ఆ పార్టీ ఏర్పాటు ప్రోగ్రాం అయితే నడిచిందని మాత్రం చెప్పొచ్చు. చూడాలి మరి ఇక ఏ రకంగా ముందుకెళ్తాడు. రెండు రంగులు అయితే పెట్టుకున్నాడు, ఒకటి కార్మికులంట, ఒకటి రైతులకు సంబంధించిందంట. టీఆర్పీ జెండా సూపర్, బీసీ వర్గాల నుంచి ప్రశంసలు, రైతులు కార్మికులకు గుర్తింపు, ఆకర్షణగా వరి కంకులు చక్రమంట.
చట్రం కష్టం శ్రమకు ప్రతిరూపంగా ఎరుపు ఆకుపచ్చ రంగుల ఎంపిక, బీసీ సంఘానికి గుర్తుగా పిడికిలంట. జెండా డిజైన్ రాజేశంకు పలువురి అభినందనలంట. ఇది ముఖ్యంగా నిన్న బీసీలకు సంబంధించినటువంటి తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి పార్టీ ఓపెనింగ్కి సంబంధించినటువంటి ప్రధాన.